లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ ఇప్పుడు నేరుగా సుప్రీంకోర్టుపైనే తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. ఎవరూ చేయనటువంటి సాహసం ఆయన చేస్తున్నారు. సుప్రీంకోర్టు తాజాగా తన పరిధులను అతిక్రమించి రాజ్యాంగ నిబంధనల్ని పక్కన పెట్టి over reach, judicial over reach, judicial యాక్టివిజంకి పాల్పడిందంటూ ఆయన వివిధ మాధ్యమాలు అంటే ప్రసార ప్రచురణ ప్రచార మాధ్యమాల్లో విస్తృతంగా ఇంటర్వ్యూలు ఇవ్వడం, అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం చేస్తున్నారు. ఇటీవల గవర్నర్లకి రాష్ట్రపతికి నిర్దిష్ట కాల వ్యవధిని నిర్ణయిస్తూ ఒకవేళ గవర్నర్ 3 నెలల కాల వ్యవధిలో సంతకం పెట్టకపోతే బిల్లులకి అది చట్టమైపోతుందంటూ సుప్రీంకోర్టు తీర్పు చెప్పడంతో జయప్రకాష్ నారాయణ అంటే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్డ్, అంతేకాకుండా ఆయన రాజ్యాంగం మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కావడంతో తాజాగా సుప్రీంకోర్టుకి ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ చేసినటువంటి నేపథ్యంలో జయప్రకాష్ నారాయణ సీరియస్గా సుప్రీంకోర్టు తన పరిధులు దాటుతోంది, అసలు సుప్రీంకోర్టు ప్రపంచంలోనే ఎవరికీ లేని విధంగా తనను తాను నియమించుకుంటుంది, సుప్రీంకోర్టు జడ్జిలు కానీ హైకోర్టు జడ్జిలు కానీ కొలీజియం వ్యవస్థ ద్వారా తనను తాను నియమించుకుంటుంది, ఇది ప్రపంచంలో ఏ వ్యవస్థలోనే లేదు, అందులోని ఇక్కడ కూడా న్యాయం జరుగుతున్నటువంటి వాతావరణం కనిపించట్లేదు. గతంలో ప్రభుత్వం నియమించినటువంటి సందర్భాల్లో వివిధ వర్గాల నుంచి సుప్రీంకోర్టుకి హైకోర్టుకి న్యాయమూర్తులు వచ్చేవారు. ఇప్పుడు కొలీజియం నియామకాలు మొదలుపెట్టిన తర్వాత సుప్రీంకోర్టులో ఉండేటటువంటి న్యాయమూర్తుల యొక్క వారసులు, వారి దగ్గర పనిచేసినటువంటి సబార్డినేట్లు, ఇతర రూపాల్లో ఆశ్రిత పక్షపాతంతో జరుగుతున్నటువంటి నియామకాలు కూడా ఉన్నాయనే విధంగా పరోక్షంగా 70% మంది ఇప్పటికి ఉన్నటువంటి న్యాయమూర్తులు వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్లే నియామకం అవుతున్నారు. గతంలో అయితే ఈ సంఖ్య చాలా తక్కువగా ఉండేది ప్రభుత్వం నియమించినప్పుడు. దీన్ని బట్టి చూస్తే కనుక వివిధ వర్గాలకి న్యాయం చేయడంలో కూడా న్యాయస్థానాల్లోనూ పరంగా అపాయింట్మెంట్స్లో కూడా న్యాయం చేయడంలోనూ కొలీజియం తప్పుదారి పడుతుంది అనే తీరులో ఒక సాహసోపేతమైనటువంటి విమర్శలు, ఆరోపణల్ని జయప్రకాష్ నారాయణ చేస్తున్నారు. ప్రత్యేకించి రాజ్యాంగంలో చట్టము, రాజ్యాంగంలో శాసన వ్యవస్థ అంటే గవర్నరు, శాసనసభ, శాసన మండలి కలిస్తే మాత్రమే శాసన వ్యవస్థ అవుతుంది. గవర్నర్ సంతకం లేకుండా చట్టం కావడం అనేది రాజ్యాంగ పరిధుల్ని అతిక్రమించినట్టుగా ఉంటుంది. అలాగే రాష్ట్రపతి పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి కలిస్తే మాత్రమే పార్లమెంట్ అవుతుంది. అప్పుడు రాష్ట్రపతి సంతకం లేకుండా చట్టం కాదు. కానీ ఇప్పుడు గవర్నర్ సంతకమే అవసరం లేదంటే రాజ్యాంగాన్ని పక్కన పెట్టినట్లుగా సుప్రీంకోర్టు భావించాల్సి ఉంటుంది అంటూ చాలా సీరియస్ కామెంట్స్, ఆలోచనాత్మకమైనటువంటి తీరులో జయప్రకాష్ నారాయణ లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలు న్యాయవాద వర్గాలను విస్మయానికి, ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. దీంట్లపైన సుప్రీంకోర్టు స్థాయికి కూడా ఆయన వ్యాఖ్యలు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది కనుక ఏ రకంగా స్పందిస్తాయనేది మనం వేచి చూడాల్సినటువంటి ఘట్టం.